హరి ఓం. వీక్షకులారా, చాలామంది జగన్ అభిమానులకి జగన్ని మళ్ళీ సీఎం సీట్లో కూర్చోబెట్టడం లక్ష్యం అట. మాకు అలాంటి లక్ష్యం లేదండి. ఎందుకంటే మేం జగన్కి అనుచరులం కాం, మార్గనిర్దేశకులం. మేం చూపించిన మార్గంలో నడిచే ధైర్యం, సమర్థత అతడికి ఉంటే అతడికి మా సమర్థింపు కొనసాగుతుంది. లేకపోతే he'll be drop it out, that's all. ఎందుకంటే మోడీ మాటల్ని నమ్మి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ట్యాంపరింగ్ అవకాశం తనకిస్తారులే అనుకొని ఏదో తుసుబుసులు ఆడితే మా దగ్గరేమీ ఉండదు. ఎందుకంటే మా లక్ష్యం వ్యక్తులు కారు. అది జగనైనా, చెంబా అయినా, మోడీ అయినా, మైనో అయినా మా లక్ష్యం సామాన్యుడి శ్రేయస్సే, సామాన్యుడికి సత్యం తెలియడమే. కాబట్టి వ్యవస్థల్ని వినాశనం చేసిన ట్యాంపర్ని నిరూపించడమే మా టార్గెట్, అంతే తప్ప ఏ జగన్ను సీట్లో కూర్చోబెట్టవలసిన అవసరం కూడా మాకేం లేదు. చూశారు కదా, ఇంట గెలవలేకపోతే రచ్చ నుండి ఇంటికి రాగలం. జుకర్బర్గులు, సుందర్ పిచాయిలు మాకు చాలామందే ఉన్నారు. తొక్కలో ఏపీలో ఉన్న వాళ్ళు మాత్రమే మా సైనికుల. ఆ విధంగా నడిస్తే మాత్రమే ఎవరినైనా అని వాళ్ళ కార్యకర్మలకి అలౌ చేయబడుతుంది. ఇందుకు కాలం కూడా ఈ రకమైన ట్రెండే తీసుకొచ్చింది. కాబట్టి వ్యక్తుల విషయం కాదు, వ్యవస్థలే విషయం. ఉద్యోగాలు పెంచకుండా, ఉపాధి అవకాశాలు పెంచకుండా నిరుద్యోగ భృతులిస్తే ఇచ్చే ప్రభుత్వాలు, అలాంటి వాటిని అభిలషించే సోమరిపోతులు మాకు లక్ష్యమే, ఛేదించడమే లక్ష్యం. ఇక్కడ అసలు మానవత్వానికి శత్రువు ఎవరు అనంటే ప్రజల ఆలోచన విధానమే, సామాన్యుల ఆలోచన ధోరణి. ఆ సామాన్యుల నుంచే ఇలాంటి యథా పాలకులు కూడా పుట్టుకొచ్చారు. కాబట్టి మొత్తాన్ని కుప్పకూల్చడమే మా లక్ష్యం, అంతే తప్ప ఇది అవుతుందా అవ్వదా అని మీరు బొగ్గలు నొక్కుంటూ చర్చోపచర్చలు చేసుకుంటే చేసుకోండి. అవుతుందో అవ్వదో అన్నది ఫలితం, అది ఈశ్వరుడు చూసుకుంటాడు. అయ్యే విధంగా శాయశక్తులా పనిచేయడం అన్నది మాత్రమే మా వర్గం చేసేటటువంటి పని. చూద్దాం కాలం ఏం నిరూపిస్తుందో. కాచుకో చెంబా, కాచుకో మోడీ, నీ మొసాద్ అనుచరులందరినీ లేదా మొసాద్ మిత్రులందరినీ కలగలుపుకొని కాచుకో, ఏమవుతుందో చూద్దురు గాని.
ప్రజాస్వామ్యం అనేటటువంటి కొంపలో ట్యాంపర్తో చొరబడి దొంగ కుక్కల్లా భోంచేస్తున్నారే ఈ సామాన్యులంతా. ఆ ప్రజాస్వామ్యపు కొంపలో అధికారులు ఇంటి వాళ్ళు. ఎటు నుండి ఈ ఇంటివాడు వచ్చి ఏ దుడ్డు కర్రతో లాగి తంతాడో అని భయంతో బ్రతుకుతున్నారు కదా. ఏడవండి, ఇలాగే బ్రతుకులు ఏడవండి. సామాన్యుల్లో స్పృహ రగిలించడం ఖాయం, సత్యం వాళ్ళకి అంటించడం ఖాయం, వాళ్ళ చేత మిమ్మల్ని వెంటబడి ఉరికించడం ఖాయం. కాచుకోండి. Check yourself every politician. వీక్షకులారా, నా వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching.